బంగారం ప్రియులకు గుడ్ న్యూస్. అవును, గోల్డ్ ధరలు భారీగా దిగొచ్చాయి. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పద్దెనిమిది వందల రూపాయల మేర తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదహారు వందల యాభై రూపాయలు తగ్గింది. ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు పలుకుతోంది. బంగారం ప్రియులకు గుడ్ న్యూస్. అవును, గోల్డ్ ధరలు భారీగా తగ్గి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర పద్దెనిమిది వందల రూపాయల మేర తగ్గింది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై పదహారు వందల యాభై రూపాయలు తగ్గింది. ఇవాళ ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం తొంభై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలుగా ఉంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందల రూపాయలు పలుకుతోంది. ఇక దిగొచ్చిన బంగారం ధరల గురించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మహేందర్ ఫోన్ ద్వారా అందిస్తారు. మహేందర్,
గా రోజు రోజుకి పెరిగిపోతున్న బంగారం తో మొత్తానికి సామాన్యులైతే చాలా ఇబ్బందులు గురయ్యారు. ఏ చిన్న శుభకార్యం జరిగినా బంగారం అనేది చాలా వరకు ఆ, అన్ని కార్యక్రమాల్లో ఉండేది. మరి అలాంటి బంగారం మేము కొనలేము అనేటువంటి చాలా వరకు కూడా ఆందోళనకు గురైన వారందరికీ ఒక శుభవార్త చెప్పొచ్చు. సామాన్య ప్రజలకు నిరాశకు గురైన వారందరికీ కూడా ఒక శుభవార్తని చెప్పొచ్చు. ఇక ప్రధాన నగరం హైదరాబాద్, విజయవాడ రాష్ట్రంలో తొంభై వేల నాలుగు వందల ఉన్నటువంటి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలపై చాలా వరకు కూడా తగ్గింది. ఏకంగా పదహారు వందల యాభై రూపాయలు తగ్గి ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందలకు చేరుకుంది ఇరవై రెండు క్యారెట్ల బంగారం. ఇక సో ఇరవై నాలుగు అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరతో చూసుకున్నట్లయితే ఏకంగా పద్దెనిమిది వందలు తగ్గి తొంభై ఆరు వేల ఎనిమిది వందల యాభై ఎనిమిదికి దిగింది. ఇక ఎండి వెండి రేట్లు కూడా దాదాపు రెండు వేలు తగ్గి కిలో ఒక లక్ష తొమ్మిది వేలకు చేరిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక నేటి బంగారం ధరలు ఒకసారి మరోసారి మాట్లాడుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందలుగా, ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర తొంభై ఆరు వేల ఎనిమిది వందల యాభైగా, అలాగే విజయవాడ మొత్తం ఇరవై రెండు క్యారెట్ల ధర ఎనభై ఎనిమిది వేల ఎనిమిది వందలుగా, ఇరవై నాలుగు క్యారెట్ల ధర తొంభై ఆరు ఎనిమిది వందలుగా ఎనిమిది వందల ఎనభైగా పెరిగింది. ఇక దీనిపైన అంటే అంతర్జాతీయ మార్కెట్ లో కూడా అంటే జరుగుతున్నటువంటి పరిణామాల దృష్ట్యా కూడా బంక బంగారం తరిగి తగ్గే అవకాశం ఉన్నట్టుగా కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా అంటే ఇంకాస్త డెప్త్ గా విషయం మీదకెళ్తే ఈ ప్రపంచంలో రెండు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థలైనటువంటి వాణిజ్య వివాదం లక్ష్యంగా చర్చలు మొదలై మరి అమెరికా చైనా మధ్య ప్రతీకార సుంకాలపై చర్చలు ప్రారంభించారు. మరి ఈ దశలోనే భారీ టారిఫ్లు కూడా తగ్గించుకున్నాయని ఆసక్తి వస్తున్నాయి. మరి ఈ క్రమంలోనే అంతర్జాతీయ మార్కెట్లో బంగారం ధరలు భారీగా దిగొస్తున్నట్టుగా నిపుణులు చెప్తున్నారు. వాణిజ్య యుద్ధ భయాలు తగ్గడంతో ఆ ఇటు పత్తి ధరలు కుప్పకూలుతున్నాయి. అదే వారం రోజుల క్రితం రోజుతో పోలిస్తే ఔన్స్ బంగారం రేటు యాభై డాలర్ పైగా పడిపోయింది. ఈ క్రమంలో దేశీయ మార్కెట్లో కూడా ఈ ప్రభావం ఉంటుందని కూడా భావించారు. బంగారం రేట్లు ఇంకా దిగి వస్తాయని బులియన్ మార్కెట్ వర్గాలు అంచనా కూడా వేస్తున్నాయి దీపిక. అలాగే మే పన్నెండవ తేదీ అంటే నేటికి బంగారం మార్కెట్లో పసిడి ధరలు ఈ రకంగా అయితే ఇందాక మనం అనుకున్నట్టుగా ఉన్నాయి. మరి అంతర్జాతీయ మార్కెట్లో గోల్డ్ రేటు అమెరికా చైనా చర్చలు మొదలైన క్రమంలోనే గ్లోబల్ మార్కెట్ లో గోల్డ్ రేట్లు అయితే దిగొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right, thank you Mahender Reddy. Raj Bhavan కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో సీఎం రేవంత్ భేటీ అయ్యారు. ఆర్టీఐ కమిషనర్ల file clearance Miss World two thousand twenty five ముగింపు వేడుకకు గవర్నర్ ను సీఎం రేవంత్ ఆహ్వానించారు. ప్రస్తుతం దేశంలోని పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రం పరిస్థితులను గవర్నర్ కు సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. రాజ్ భవన్ కు సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ అయ్యారు. ఆర్టీఐ కమిషనర్ల file clearance Miss World two thousand twenty five ముగింపు వేడుకకు గవర్నర్ ను సీఎం రేవంత్ ఆహ్వానించారు. ప్రస్తుతం దేశంలోని పరిస్థితుల నేపథ్యంలో రాష్ట్రం పరిస్థితులను గవర్నర్ కు సీఎం రేవంత్ రెడ్డి వివరించారు.
ఇక ఈ అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా బ్యూరో చీఫ్ రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజ్భవన్ వెళ్లారు. గవర్నర్ ఆ విష్ణుదేవ్ జిష్ణుదేవ్ వర్మతో భేటీ అయ్యారు. రాష్ట్రంలో ఉన్నటువంటి తాజా రాజకీయ పరిణామాలపైన చర్చించారు. ఎందుకంటే ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులపైన ఆయన చర్చించారు. ఎందుకంటే ఇప్పటికే దేశంలో ఆ ఈ సింధూర్ ఆపరేషన్ జరుగుతున్నటువంటి నేపథ్యంలో, సింధూర్ యుద్ధం జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు ఏ విధంగా ఉన్నాయి, రాష్ట్రంలో తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, ఏ రకంగా ప్రభుత్వం ముందుకెళ్తుంది అనేది కూడా పూర్తిగా రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ ను పూర్తిగా ఆ గవర్నర్ కు వివరించారు. అంతేకాకుండా హైదరాబాద్ వేదికగా తెలంగాణలో పలు ప్రాంతాల్లో ఈ యొక్క అందాల పోటీలు జరుగుతున్న నేపథ్యంలో ఎలాంటి బందోబస్తు ఏర్పాట్లు చేశాము, ఏ రకంగా శాంతి భద్రతలను కాపాడుతున్నాం, ఏ రకంగా చర్యలు తీసుకుంటున్నాం అనే అంశాలన్నీ కూడా వివరించినట్టు తెలుస్తుంది. ఎందుకంటే దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితుల్లో నేపథ్యంలో ఆ హైదరాబాద్ లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఎలాంటి ఆ ఏ విధంగా ముందుకెళ్తున్నాము, ఎలా ముందుకెళ్తున్నాము, ఏ రకంగా శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నాము, ఇవన్నింటినీ కూడా గవర్నర్ కు చెప్పినట్టు తెలుస్తుంది. రాష్ట్రంలో ఉన్నటువంటి శాంతి భద్రత విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటున్నాం, తగిన చర్యలు తీసుకుంటున్నాం. అంతేకాకుండా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని పెంచడానికి ఈ యొక్క అందాల పోటీలు అందాల పోటీలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఎక్కడికక్కడ బందోబస్తును కూడా హైదరాబాద్ లో ఏర్పాటు చేశాం. అంతేకాకుండా ఇంటెలిజెన్సీ వ్యవస్థను కూడా యాక్టివ్ చేశాము. ఇక్కడ హైదరాబాద్ లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతి భద్రతల పరంగా పూర్తిగా రాష్ట్రంలో ఆ ఎక్కడికక్కడ భారీ బందోబస్తును ఏర్పాటు చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ గవర్నర్ దృష్టికి తీసుకెళ్ళినట్టు తెలుస్తుంది. అంతేకాకుండా దేశంలో నెలకొన్నటువంటి పరిస్థితులపైన కూడా వీరిద్దరూ చర్చించినట్టు తెలుస్తుంది. ఓవైపు పాకిస్తాన్ ఇండియా మధ్య జరుగుతున్నటువంటి చర్చల అంశము, అదే విధంగా ఆ పిఓకే అంశము, ఇవన్నీ అంశాలు కూడా చర్చకు వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తానికి రాష్ట్రంలో ఎక్కడికక్కడ ఆ శాంతి భద్రతలను కంట్రోల్ చేసే పరిస్థితిలో ఉన్నాము. ఎలాంటి అవకాశం ఇవ్వకుండా పూర్తిగా శాంతి భద్రతలను కాపాడడానికి అన్ని రకాల చర్యలు తీసుకున్నామని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గవర్నర్ కి వివరించినట్టు తెలుస్తా ఉంది.
Right, thank you Rajireddy. Welcome back. Bharat Pakistan మధ్య కీలక చర్చలు ప్రారంభమయ్యాయి. హాట్ లైన్ లో జరుగుతున్న చర్చల్లో రెండు దేశాల డీజీఎంఓలు పాల్గొన్నారు. భారత్ తరపున లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ గాయ్ చర్చిస్తున్నారు. కాల్పుల విరమణ కొనసాగింపు, ఉద్రిక్తతలతో పాటు రెండు దేశాల మధ్య శాంతి వాతావరణం నెలకొల్పడం లాంటి అంశాలపై ఈ సమావేశంలో మాట్లాడుతున్నారు.
భారత్ పాకిస్తాన్ మధ్య కీలక చర్చలు ప్రారంభమయ్యాయి. హాట్ లైన్ లో జరుగుతున్న చర్చల్లో రెండు దేశాల డీజీఎంఓలు పాల్గొన్నారు. భారత తరపున లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ గాయ్ చర్చిస్తున్నారు. కాల్పుల విరమణ కొనసాగింపు, ఉద్రిక్తతలతో పాటు రెండు దేశాల మధ్య శాంతి వాతావరణం నెలకొల్పడం లాంటి అంశాలపై ఈ సమావేశంలో మాట్లాడుతున్నారు. ఇక ఈ అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సైదులు లైవ్ ద్వారా అందిస్తారు. సైదులు,
ఎస్ దీపిక, భారత్ పాకిస్తాన్ శాంతి చర్చలు హాట్లైన్లో కొద్దిసేపటి క్రితమే ప్రారంభమయ్యాయి. ఈ యొక్క సమావేశాలకు ఇటు director general of military operations అధికారులు ఇటు భారత్ నుంచి లెఫ్టినెంట్ జనరల్ రాజు గాయ్ పాల్గొన్నారు. అదేవిధంగా పాకిస్తాన్ నుంచి D G M O major general Kashif Chaudhry పాల్గొన్నారు. సో కాల్పుల విరమణ, సరిహద్దుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులపైన చర్చకు చర్చకు వస్తున్నాయి. ఈ అంశాలపైన ప్రధానంగా చర్చించే అవకాశం కనిపిస్తుంది. అయితే ముఖ్యంగా ఇప్పటికే మనం ఆ ప్రధాని నరేంద్ర మోడీ తోటి ఆర్మీ ఉన్నతాధికారులు, అదేవిధంగా సిడిఎస్ అనిల్ ఆ భేటీ అయ్యారు కాబట్టి సో కాసేపట్లో అంటే ఇప్పుడు ప్రారంభం అయింది. సో ఇక ఈ ఈ ప్రారంభంలో భాగంగా ఈ చర్చలకు సంబంధించి ఏ అంశాలు ప్రధానంగా లేవనెత్తాలి అనే దానిపైన ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోడీ తోటి భారత త్రివిధ దళాధిపతులందరూ కూడా భేటీ అయ్యి కొన్ని అంశాలు చర్చించినట్టుగా కూడా మనకైతే సమాచారం. ప్రధానంగా ఏ అంశాలు మనం ఈ యొక్క డీజీఎంఓల హాట్లైన్ లో భాగంగా చర్చల్లో భాగంగా ఏ అంశాలు ప్రధానంగా మనం లేవనెత్తాలి అనే దానిపైన కూడా కొన్ని సలహాలు సూచనలు ప్రధాని నరేంద్ర మోడీ ఆ లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ గాయ్కి చెప్పినట్టుగా కూడా మనకైతే తెలుస్తుంది. అయితే ప్రధానంగా మనం ఇంతకుముందు చెప్పిన విధంగా కొన్ని అంశాలు ప్రధానంగా లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. అయితే పాక్ సీజ్ ఫైరింగ్ ఉల్లంఘనలకు పాల్పడింది కాబట్టి సో మొదటగా ఈ యొక్క అంశాన్ని చర్చకు వచ్చే కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇక ఆ సింధు జలాల అంశం ఏదైతే ఉందో సింధు జలాల అంశానికి సంబంధించి ఆ మరొకసారి చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఒప్పందంలో భాగంగా సింధు జలాలను పాకిస్తాన్కి మనం యాక్చువల్గా నీళ్లు విడుదల చేయాల్సి వస్తుంది. కాకపోతే ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ అనేక సార్లు కవ్వింపులకు పాల్పడడం కానీ కాల్పులకు భారత్ వైపున తెగబడడం లాంటివి పదే పదే చేస్తుంది కాబట్టి సింధు జలాలని భారత్ ఆపేసింది కాబట్టి సో ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. చూడాలి మరి చర్చల్లో భాగంగా మరి ఈ యొక్క సింధు జలాల్ని మరోసారి పాకిస్తాన్కి నీటిని విడుదల చేయాల్సి వస్తుందా లేదా అనేది కూడా తెలుసు. కాకపోతే అంత ఈజీగా మనం సింధు జలాల్ని పాకిస్తాన్కి ఎట్టి పరిస్థితుల్లో కూడా నీటిని విడుదల చేసే ప్రసక్తే ఉండదు అనేది కూడా మనకి తెలిసిన సమాచారం. కారణం ఏంటంటే ఖచ్చితంగా ఈ యొక్క పెహల్గాంలో ఎవరైతే ఉగ్రవాదులు భారత్కు చొరబడి అమాయకులను పొట్టన పెట్టుకున్నారో, ఇరవై ఆరు మందిని పొట్టన పెట్టుకున్నారు కాబట్టి సో ఆ యొక్క టెర్రరిస్టులను ఖచ్చితంగా భారత్కు అప్పగించాలని ప్రధానంగా ఈ యొక్క హాట్ లైన్లో జరగబోయే ఈ యొక్క సమావేశంలో, డీజీఎంఓల సమావేశంలో ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఖచ్చితంగా డిమాండ్ కూడా భారత్ చేసే అవకాశం కనిపిస్తుంది. ఆ టెర్రరిస్టులను ఖచ్చితంగా భారత్కు అప్పగించాలని చెప్పేసి ప్రధానంగా డిమాండ్ చేయొచ్చు. సో ఖచ్చితంగా ఆ టెర్రరిస్టులను భారత్కు అప్పగించాలని చేస్తేనే మేము సింధు జలాలని పాకిస్తాన్కి నీ నీటిని విడుదల చేస్తామనేది మనం చెప్పే చెప్పే అవకాశం కూడా కనిపిస్తుంది. సో ఈ చర్చల్లో భాగంగా తర్వాత ఇక ఖచ్చితంగా ఈ యొక్క ఎల్ఓసి ప్రాంతాల్లో అనేక సార్లు పాకిస్తాన్ ఆ కవింపు చర్యలకు పాల్పడడంతో పాటుగా ఇటు జనావాసాలే టార్గెట్గా పాకిస్తాన్ అనేక సార్లు మనపైన కాల్పులకి తెగబడింది. వాటిని భారత్ ఎప్పటికప్పుడు తిప్పికొట్టినా అక్కడక్కడ కొంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. సో దానికి సంబంధించి అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. దీంతో పాటుగా ఇక మనం కొన్ని ఎయిర్ బేస్లను ప్రధానంగా టార్గెట్గా చేసుకొని పాకిస్తాన్ దాడులకు పాల్పడింది. ఉదయం ఉదయపూర్ అలాంటి ప్లేసులలో, పంజాబ్ కానీ అదేవిధంగా చండీగఢ్ ఆ రాష్ట్రాలలో ఎయిర్ బేస్లను ప్రధానంగా టార్గెట్ చేసుకుని దాడికి ప్రయత్నించింది. సో ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటుగా ఇక F sixteen, F seventeen fight jets తోటి మన పైన దాడికి చేసే ప్రయత్నం, దాడి చేసేందుకు ప్రయత్నించింది, దాడి కూడా చేసింది. సో వాటిని మనం తిప్పికొట్టినప్పటికీ కూడా సో ఈ అంశం కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. వీటితో పాటుగా ఖచ్చితంగా ఇక పాకిస్తాన్ తన యొక్క అనేక సార్లు భారత్కు సంబంధించి తప్పుడు ప్రచారం చేసుకుంటుంది. భారత్ని మేము ఈ యొక్క జరుగుతున్నటువంటి ఆఫీస్ ఆపరేషన్ సింధూర్లో భాగంగా భారత్ పైన మేము దాడి చేశాం, భారత్ తోక ముడిచింది అనే విధంగా ఏదో తప్పుడు ప్రచారం చేసుకుంటుంది. ప్రపంచ దేశాల ముందు ఏదో ఏదో గొప్పగా చెప్పుకునే పోతుంది. కానీ అందరికీ తెలిసిన విషయమే, ప్రపంచం మొత్తం కూడా, యావత్ ప్రపంచం మొత్తం కూడా చూసింది ఏం జరుగుతుంది పాకిస్తాన్ భారత్కు సంబంధించినటువంటి యుద్ధంలో భాగంగా భారత్ ఎందుకు పాకిస్తాన్ పైన దాడి చేస్తుంది, అసలు ఏంటి అనేది తెలిసిపోయింది. ఖచ్చితంగా ప్రపంచ దేశాలన్నీ కూడా మనకు సపోర్ట్గా నిలిచాయి. ఖచ్చితంగా ఎవరైతే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారో, అంటే ముఖ్యంగా పాకిస్తాన్ యొక్క ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తుంది కాబట్టి కూకటి వేలతో టెక్లిస్తామని ప్రధాని నరేంద్ర మోడీ పాకిస్తాన్ని గట్టిగా హెచ్చరించారు. కాబట్టి సో అందుకు ఖచ్చితంగా ప్రపంచ దేశాలు కూడా మన వైపు ఉన్నాయి. ఎందుకంటే టెర్రరిజం ఎక్కడున్నా ప్రమాదకరమే. టెర్రరిస్టులు ఎక్కడున్నా వారు ఆ మన దేశం మీదే కాదు, ఏ దేశం మీదకైనా సరే వెళ్ళి ఆ దాడులు జరపవచ్చు. ఇంకేదైనా ఆత్మాహుతికి సంబంధించినటువంటి ఆ ఒక వాటి కూడా ప్రేరేపణకు సంబంధించి అవి చేసుకుంటూ దాడి చేయొచ్చు. కాబట్టి సో అందుకు ఖచ్చితంగా టెర్రరిస్టులు ఎక్కడున్నా ప్రమాదకరమే. అందుకు పాకిస్తానే దానికి ప్రధాన కారణమైంది. పాకిస్తానే ఈ యొక్క ఐఎంఎఫ్ నిధులు స్వయంగా పాకిస్తాన్ తీసుకున్న తర్వాత వాటిలోంచి సగం వరకు ఈ యొక్క టెర్రరిస్టులకి సంబంధించి స్థావరాలకు కేటాయిస్తున్నారనేది ప్రధాన ఆరోపణ. వాస్తవాలతో కూడిన ఆధారాలన్నీ కూడా మనం చూపించబోతున్నాం. ప్రపంచ దేశాలు కూడా ఆల్రెడీ తెలుసు ఎక్కడ టెర్రరిస్టులు ఉన్నారు ఏంటనేది కూడా ప్రపంచ దేశాలకు తెలుసు. కాబట్టి ఖచ్చితంగా పాకిస్తాన్కి గట్టిగా ఎదురు దెబ్బ అని కూడా చెప్పవచ్చు. సో ఇక ఈ అంశాలన్నీ కూడా ప్రధానంగా మనకి ఇప్పుడు జరుగుతున్నటువంటి డీజీఎంఓల అంటే director general of military operations సంబంధించినటువంటి అధికారుల సమావేశంలో చర్చ జరుగుతుంది కాబట్టి సో వీటన్నిటిని కూడా చర్చకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో ఇక ఈ యొక్క చర్చ ముగిసిన తర్వాత ఏ అంశాలు చర్చించారు, ఏ అంశాలు ప్రధానంగా మనం లేవనెత్తాము, సో దానికి పాకిస్తాన్ డీజీఎంఓ ఏం సమాధానం చెప్పారు అంటే పాకిస్తాన్ డీజీఎంఓ మేజర్ జనరల్ కాసిఫ్ చౌదరి ఆయన ఏం సమాధానం చెప్పారు. మనం మాత్రం ఖచ్చితంగా లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ గాయ్ అనేక ప్రశ్నలు లేవనెత్తే అవకాశం కనిపిస్తుంది. అనేక ప్రశ్నలకు మరి ఆయన ఏం సమాధానం చెప్తారు కాసిఫ్ చౌదరి, పాకిస్తాన్ డీజీఎంఓ మెండర్ మేజర్ జనరల్. సో ఆయన మరి ఏం సమాధానం చెప్తారు, వీటన్నిటిపైన కూడా ఖచ్చితంగా ఈ యొక్క డీజీఎంఓల హాట్ లైన్లో చర్చలు ముగిసిన తర్వాత సో ఖచ్చితంగా మీడియా సమావేశం ఉంటుంది. సో మరి అది ఉమ్మడిగా మీడియా సమావేశం ఉంటుందా అంటే రక్షణ శాఖ దాంతోపాటుగా భారత విదేశాంగ శాఖ ఉమ్మడిగా కలిసి మనకి ఈ మీడియా సమావేశం ఉంటుందా, లేకపోతే నేరుగా లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ గాయే స్వయంగా మీడియా సమావేశంలో ఏ అంశాలు చర్చకు వచ్చాయి, ఏ అంశాలు ప్రధానంగా మనం లేవనెత్తాం, పాకిస్తాన్ ఏం సమాధానం మనకి చెప్పిందన్న దానిపైన కూడా మనకి తెలిపే చెప్పే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం అయితే మాత్రం వీటన్నిటిపైన కూడా చర్చ ప్రధానంగా జరుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క పాకిస్తాన్ బోర్డర్లో మాత్రం ఖచ్చితంగా ఈ యొక్క మూడు వేల మూడు వందల ఇరవై మూడు కిలోమీటర్ల పరిధిలో పాకిస్తాన్ అనేక సార్లు మన పైన కల్పలకి తెగబడుతూ వస్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ఇంకోసారి సీజ్ ఫైరింగ్ ఉల్లంఘనకు పాకిస్తాన్ గాక పాల్పడితే ఖచ్చితంగా పాకిస్తాన్కి గట్టి ఆ చావు దెబ్బ కొట్టే విధంగా ఈసారి భారత్ సిద్ధమవుతుంది. ఎందుకంటే ఇది ఆ ట్రైలర్ మాత్రమే, మొత్తం ప్రపంచాలు కూడా చూసి అందరు చూశారు పాకిస్తాన్ భారత్ ఏం చేయబోతుంది పాకిస్తాన్ అని చెప్పేసి. కానీ ట్రైలర్ మాత్రమే చూసిన తర్వాత మొత్తం వణికిపోయింది కాబట్టి, Pakistan వణికిపోయింది కాబట్టి సినిమా ముందుంటుంది, సినిమా ఏ విధంగా ఉంటుందో ఈసారి హెచ్చరిస్తామని చెప్పేసి కూడా గట్టి సమాధానం ఈసారి చెప్పే అవకాశం ఉంది.
Right,
సో ఈ కాసేపట్లో ఈ యొక్క డీజీఎంఓల సమావేశం ముగిసిన తర్వాత ఏ అంశాలు చర్చకు వచ్చాయి, ఏ అంశాలు మనం లేవనెత్తాం, వాటికి పాకిస్తాన్ డీజీఎంఓ ఏం సమాధానం చెప్పారనేది కూడా మనకి కాసేపట్లో మీడియా సమావేశం కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. ఆ దీపిక.
thank you Saidulu.